ఎవరన్నా ఒక ఫోటో తీసుకుంటే బాగుండు, హీరోలాగా ఉన్నావు.
ఎవరు నిన్న?
కానీ పోలీసు వాళ్ళు తీసుకున్నారు, పోలీసు వాళ్ళు తీసుకున్నారు. ఫైన్.
ఆహా, ఫైన్ వేసా. మేమైతే కొంచెం పని మీద పోతున్నాం.
కొంచెమేనా?
ఒకటే అదో అదొకటే జోక్లెస్ ఉండు, అందుకే వీడియోస్ అదే చూసినాం, వీడియో షూట్ చేస్తున్నా.
రెండే లేదా?
చాలా రోజులు అయిపోయింది నేను వీడియో షూట్ చేయక, ఇప్పుడు మళ్ళీ షూట్ చేస్తున్నా.
ఏం బిక్
ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తా.
షూట్ చేసి ఏం బిక్
నువ్వు పెడతావా? నేను షూట్ చేస్తాను.
వ్యూస్ వస్తాయి.
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని రోజులు అమ్మ, దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. రెండున్నర సంవత్సరాల నుంచి దానిలాడుతున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము కూడా ఉన్నామని గుర్తించండి యూట్యూబ్లో. మరి ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నారు? మా ఆయన కదా మైండ్ మొత్తం తెల్లటికలు వచ్చేసినాయి అని కలర్ వేసి కవర్ చేసి కవర్ చేస్తున్నాడు. వచ్చినాయి రాలే గడ్డంలో కూడా తెల్లటికలు వచ్చినాయి ఫ్రెండ్స్.
యూట్యూబ్ యూట్యూబ్ గురించి ఆలోచి
నమ్మరు మీరు, అంత టెన్షన్ పడుతున్నాడు
యూట్యూబ్ గురించి ఆలోచి
యూట్యూబ్ గురించి ఆలోచించే.
కారు బాగుంది.
అట్లాంటి కారు కొనాలంట చూసిన. కారు ఏం కొనం కానీ మేము వచ్చిన దానిలో కొంచెం మేము కూడా లేని వాళ్ళకు కొంచెం ఏదో ఒక హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం. కంపల్సరీగా మాకు వచ్చిన దానిలో ఇంత పర్సంటేజ్ అని తీసి కంపల్సరీగా వేరే వాళ్ళకైతే హెల్ప్ చేస్తాం. మేము ఇప్పుడు మొబైల్ రిపేర్కి అయితే వెళ్తున్నాము. రిపేర్ సెంటర్లో మేము ఫస్ట్ తీసుకున్నాం ఫస్ట్ తీసుకున్న మొబైల్ అది. ఆ సెంటిమెంట్ అది ఖరాబ్ అయినప్పటి నుంచి మాకు కూడా అంత మంచిగా అనిపిస్తలే, అంత మంచిగా అనిపిస్తలే. అది ఇచ్చే అవ్వదు అనేసి అన్నారు వివో సెంటర్లో. కానీ వేరే దగ్గర కూడా ట్రై చేస్తున్నా, చాలా షాపులు తిరిగినా ఇది ఇది ఎక్కడైనా అవుతుందేమో ట్రై చేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అంటే చూసిన వాళ్ళు ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Support చేయండి. మీ Support మాకు ఉండాలి ప్లీజ్. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్ వచ్చినాం, మా ఆయన నీళ్ళు అవన్నీ నీళ్ళు అవుతుంది. ఫోన్ అయితే అడిగిన, ఈ ఫోన్ లక్కీ ఫోన్, లక్కీ అంటే లక్కీ ఫోన్. ఈ ఫోన్ గురించి వచ్చినాం. అతను లంచ్ చేస్తున్నంట, లంచ్ అయినాక చెప్తా అన్నాడు. అట్లీస్ట్ చేయించి ఇంట్లో వాడకున్నా ఉత్తికి పెట్టుకుంటాము, చేయించి వర్క్ అవుతే చాలు, ఉత్తికి పెట్టుకుంటాం వాడకున్నా అంతే. అదే మొత్తానికైతే ఇప్పుడు ఏమవుతుందో చూడాలి, తెలుసుకోవాలి, అడగాలి. చెప్పు.
చెప్పినా నువ్వే మంచిగా
బండి నడపను
తమిళ ఫోటో దిగుతావు.
అడిగి మళ్ళీ చెప్తా.
అంటే ఆ డూప్లికేట్ ఉంది, తీసేసినాం ఇంకా. వాళ్ళే రిపేర్ వాళ్ళే తీసేసినాం.
పిన్ ఒకటే తీసేసారా లేకపోతే Support
ఆ సీసీ బోర్డు ఏదో ఉందంట, దాంట్లో ఒకటి తీసేయండి.
పిన్ ఒకటే తీసేసారు. ఒకసారి సీసీ మీరు సీసీ బోర్డు అలాగే ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి.
బోర్డు అలానే
అది ప్రాబ్లం ఉంటే మార్చండి.
ఓకే, ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది సీసీ బోర్డు.
షోరూంలోనే నైన్ హండ్రెడ్ నైన్ ఫార్టీ అవుతుంది అనేసి అన్నారు.
నిన్న అక్కడికి వెళ్ళి వచ్చినాం హౌసింగ్ బోర్డులో.
నిన్న అక్కడ వెళ్ళినాం, స్టాక్ లేదన్నందుకు మేము ఇక్కడ వచ్చినాం.
లేదు, ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది.
అంటే సీసీ బోర్డు మొత్తం చేంజ్ చేస్తారా?
వారంటీ ఏమైనా ఉంటుందా?
గ్యారంటీ ఏం లేదు,
కాదు, ఇప్పుడు ఇక్కడ వచ్చేది ఒరిజినలేనా?
ఒరిజినల్.
ఒకసారి చెక్ చేయండి, ఆన్ ఉంటుంది కదా మీకు లిస్ట్ ఉంటుంది కదా, చెక్ చేసి చెప్పండి. నైన్ అక్కడే నైన్ హండ్రెడ్ చేంజ్ అన్నారు.
అంటే పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, కానీ ఇంట్లో పెట్టుకోవడానికి సెంటిమెంట్ అంతే.
జస్ట్ సెంటిమెంట్ లాగా పర్పస్ తీసుకుంటున్నాం. మన మొబైల్స్ ఉన్నాయి, అది ఆన్ ఉండాలని అంతే.
అవును మేడం, అంతే పడుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది.
సరే చూడండి, వస్తారా చూడండి సార్. వస్తుంటే చేయండి. ఓకే, చేపిద్దాం పట్టింది థౌజండ్ వరకు చేయండి.
అది ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది, తగ్గించేద్దాం.
కన్ఫర్మ్ అవుతుందా?
Support చేయండి.
ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టినాక మనం ఏం చేయలేము, డైరెక్ట్ ఉండి చేయించుకోవాలని నా బాధ. ఇది అవ్వదంట, అవ్వదంటని కాదు, పెట్టిపోవాలంట. మాకు పెట్టిపోవడానికి నమ్మకం వస్తలే, నమ్మకం లేనందుకు తీసుకెళ్ళిపోతున్నాం. ఇంకోటి ఏంటంటే అలా అయినా కాకపోయినా సర్వీసింగ్ ఛార్జ్ తీసుకుంటా అది ఇది అనేసి అన్నారు. మరి త్రీ హండ్రెడ్ అంట, హండ్రెడ్ కూడా కాదు, ఎందుకులే అనేసి ఊరుకున్నాం, ఇక వద్దులే అనేసి. చూస్తా నెక్స్ట్ ఎక్కడన్నా ట్రై చేస్తా, అవ్వకపోతే ఇంకా ఈ ఫోన్ ఎక్స్చేంజ్లో పెట్టేయాలి, లేదంటే ఈ ఫోన్ ఇంట్లోనే పెట్టుకోవాలి, ఇక ఏం చేయలేం. అంతేనా? అంతేనా? బాయ్. అట్లనే నేను ఫోటో తీస్తా. బాయ్ బాయ్ చెప్పేసి.
బాయ్.
రాముల వారి గుడి. అమ్మో మా ఆయన తిప్పుతున్నాడు మళ్ళీ ఒక నిమిషం. చాలా అవుతాను అలా మస్తుండే కదా. ఇది రాముల వారి గుడి. ఇటు నుంచి పోనీ, నా పని దగ్గర నుంచి పోదాం ఇక. ఇటు ఇటు నుంచి పోయినా అటు నుంచి పోయినా ఒకటే.
బట్ చెట్లు మాత్రం ఏమన్నా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి చెట్లు.
అవి అందంగానే ఉంటాయి.
మనుషులే అందంగా ఉంటారు కదా.
చూసే అందం ఫస్ట్ మన లోపల ఉండాలి.
ఏదో ఉంది రిలయన్స్, రిలయన్స్.
ఫ్రెండ్స్, ఇది చామగడ్డ అంటారు.
సంగం ఉంది ఇది.
చూడు, చేతి కాంతో లేదా కొడితే.
నువ్వు నేర్పిస్తున్నావా?
నేర్చుకున్న వాళ్ళకి ఏం నేర్పిస్తావు?
నువ్వే రైట్ తీసుకో, బాగుంది. ఇక్కడ కట్టేసి
అవేనా ఇవి కూడానా?
బాగుంది.
సరిపోకపోతే రెండు ఒకతోనే పెట్టి మడత పెట్టాలి, పెద్దగా అవుతుంది.
ఏమో నువ్వు అమ్ముతున్నావు అని తెలుసు కదా. అమ్ముతున్నా, ఎప్పుడు కారణమైంది పైసలే రెండు వేలు ఖర్చు అయింది. ఇది బాగుంది కదా.
ఊరిసీడా
కొత్త పైసలు.
ఎంత? ఒకటేనా? ఒకటేనా?
బాగా జోక్ చేస్తాడు, ఇంట్లో జోక్ చేయడు, ఇంట్లో మాట్లాడు.
కదా. ఇంట్లో మాట్లాడు. పిల్లలు ఉన్నారా?
బాగా జోక్.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులేనా?
మన పని అంతే, కొడుకులకి వాళ్ళ ఆంధ్ర అంతే. మాది యూట్యూబ్ ఛానల్.